హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత థర్టీ టూ. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. సంధ్య ఏం మాట్లాడుతున్నావు అని కంగారుగా అడుగుతుంది రేణుక. అవును రేణు, నిజమే చెప్తున్నాను. రాఘవ గారు కూడా నిన్ను ప్రేమించారు, నీలాగే మూగగా. కాదని చెప్పమను అని రాఘవ వైపు చూస్తుంది సంధ్య. మౌనంగా తలాడిస్తాడు అవును అన్నట్టు. తన వైపు ఆశ్చర్యంగా చూస్తుంది రేణు. కాలేజీలో తనకి హెల్ప్ చేస్తుంటే తనపై జాలితో అనుకుంది, కానీ ప్రేమతో అనుకోలేదు. నేను చెప్పాగా రేణు నిజమని, అందుకే రాఘవ గారు అని రాఘవని పిలిచి మీరు రేణు పెళ్లి చేసుకోండి, ఆ రాక్షసుడి బారి నుండి రేణుని కాపాడండి. ఇక చందు అంటారా, తల్లిలా గుండెల్లో పెట్టుకుని చూసుకున్న మహేష్ గారు ఎలాగో ఉన్నారు. తను మళ్ళీ ఏ పిచ్చి పని చేయకుండా తనని కాపాడుకుంటాడు. చెప్పండి రాఘవ గారు, మీరు పెళ్ళికి ఒప్పుకున్నట్టేనా అని అడుగుతుంది సంధ్య. లేదు సంధ్య, నేను ఇష్టపడట్లేదు అంటేనే చచ్చిపోవాలని చూసింది. ఇప్పుడు ఇలా పెళ్ళి అంటే ఏమవుతుందో నాకు ఊహించడానికి కూడా భయంగా ఉంది అంటాడు రాఘవ. అవును రాఘవ, చందు విషయంలో అది మరిచి ఏ తొందరపాటు నిర్ణయం తీసుకోకూడదు అంటుంది రేణుక. నువ్వు చెప్పేది నిజమే రేణు, కానీ ఒకటి ఆలోచించండి మీరు. రాఘవ గారికి చందు బిడ్డతో సమానం. అలాంటి అభిప్రాయం అనేది తనకు లేకుండా ఉండుంటే చందుతోనే పెళ్లి జరిగేలా చేయగలం. కానీ తనతో ఆ ఊహ భరించలేనప్పుడు నయానో భయానో చందు ఇతనికి దూరంగా ఉంచడమే కరెక్టు. తనకే తెలియకుండా పిచ్చి ప్రేమను పెంచుకుంది చందు. తన మనసు మాటలకి అయితే మారదు, కఠినంగా దెబ్బ తగిలితేనే మారుతుంది. అది కూడా అంత తొందరగా అయితే జరిగే పని అయితే కాదు, కాస్త కష్టపడాల్సి వస్తుంది. మీరు తను కూడా అని అంటుంది సంధ్య. అంటే ఏంటి సంధ్య, నాకు అర్థం కాలేదు అంటాడు రాఘవ. రాఘవ గారు, అక్కడ ఉంది ఒకవైపు ప్రేమ, అయితే ఇక్కడ ఉంది రెండు మనసులు ముడిపడ్డ ప్రేమ. ఒకరిని సంతోషపెట్టడానికి ముగ్గురు జీవితాంతం బాధ బాధపడే కన్నా ఒకరు బాధపడి ఆ ముగ్గురు జీవితంతో తనని మార్చడం నయం కదా అండి. మీరు రేణుని కాకుండా చందుని చేసుకుంటే ఇటు రేణు జీవితం రఘువరన్ చేతిలో బలవుతుంది, అటు మహేష్ గారు ఎప్పటికీ ఇంకొకరికి చందు స్థానం ఇవ్వరు. ఇంకొక వైపు మీరు చందుతో ఉన్న మీ జీవితం సాఫీగా సాగదు. తనకి తాను ఆశించినంత మంచి జీవితం మీ దగ్గర దొరకదు అని తెలియడానికి ఎంతో సమయం పట్టదు. అప్పుడు చందు కూడా మీతో ఉన్న సంతోషంగా అయితే ఉండదు. తను ఈరోజు బాధపడ్డా మహేష్ గారి దగ్గర అయితేనే తను ఎప్పటికీ ఆనందంగా ఉంటుంది. మీరే ఆలోచించండి. మాటలతో పని జరగదు అనుకున్నప్పుడు సమ్మెటపోట్లు తప్పవు. అన్నీ కొన్నాళ్ళు భరించాలి. టైం కూడా ఎక్కువ లేదు. నాకు తెలిసి మీరు ఒప్పుకుంటే రఘువరన్ వచ్చేలోపే మీ పెళ్లి చేసేయాలి అని అంకుల్ అనుకుంటున్నారు. ఇక మీదే ఆలస్యం, ఆలోచించుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది సంధ్య.
చాలాసేపు ఆలోచించిన ఇద్దరికీ సంధ్య మాటలే కరెక్ట్ అనిపించాయి. రాఘవ కూడా తాను లేకపోయినా చందుకి తోడుగా మహేష్ ఉన్నాడు. కానీ ఇటు రేణుకకి చావు తప్ప వేరే తోడు లేదు అనుకున్నప్పుడు తను రేణుని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ అనుకున్నాడు. అదే మాట రేణుకకు చెప్పాడు. తాను ఏం చేయాలి అనుకున్నాడో కూడా చెప్పాడు. కానీ ఇది చాలా రిస్క్ కదా రాఘవ, ఇలా అయితే నువ్వు అందరి దృష్టిలో చెడ్డవాడిగా మిగిలిపోతావు, స్వార్థపరుడివి అవుతావు. నా కోసం నువ్వు ఇలా మాటలు పడడం నాకు ఇష్టం లేదు, ఇందుకు నేను ఒప్పుకోను అని మొండికేస్తుంది రేణు. సంధ్య చెప్పింది కదా రేణు, మాటలతో పనులు జరగవు, సమ్మెటపోట్లు కావాలి అని. అలాగే నా ప్రవర్తన ఉండాలి. అది ఒక చందు పట్లే ఉంటే చందుని మార్చలేం. అందరి దృష్టిలో నేను ఒక స్వార్థపరుడిగానే ఉండాలి, తప్పదు. అలా ఉంటేనే రఘువరన్ కూడా నేను ఒంటరిగా అయినా ఎదుర్కోగలను. అందుకే కొన్నాళ్ళు నా వాళ్ళందరికీ నేను దూరంగా ఉండక తప్పదు. అందుకు దానికి ఒకే ఒక మార్గం అంటాడు రాఘవ. ఏంటది రాఘవ అంటుంది రేణు. ఇక్కడ కాదు, మీ నాన్నగారితో చెప్తాను పదా రేణుక అని లేచి గుమ్మం దాకా వెళ్ళి ఏదో గుర్తొచ్చిన వాడిలా వెనుకకు తిరిగి చూస్తాడు. అప్పుడే రేణుక తన స్టిక్ తీసుకొని నడవడానికి సరిగా సెట్ చేసుకుంటుంది. తనను చూసి ఏదో తెలియని ఫీలింగ్తో చిన్నగా నవ్వి మళ్ళీ వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చిన రాఘవని ఏంటి అన్నట్లు చూసింది రేణుక. అతను చిన్నగా నవ్వి ఏమీ అనుకోకు అని తన నుదుటితో రేణు నుదుటి ఢీకొట్టి తను రియాక్ట్ అయ్యే లోపే తన రెండు చేతుల్లోకి ఎత్తుకుంటాడు. రాఘవ చేసిన పనికి భయపడి రాఘవ మెడ చుట్టూ చేతులు బిగించి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది రేణు. అంతలోనే రేణు అన్న రాఘవ మాట వినిపించి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. I love you Renu, నన్ను పెళ్లి చేసుకుంటావా? ఈ జన్మంతా ఇలానే నిన్ను నా చేతుల్లో మోస్తూ బ్రతికేస్తా అంటాడు రాఘవ. రాఘవ మాటలకి నోరెళ్ళబెట్టి చూసి అంతలోనే సిగ్గుల మొగ్గై రాఘవ మెడ దగ్గర తల వాల్స్తుంది రేణు. చిన్నగా నవ్వి రేణు నుదుట చిరుముద్దును ప్రేమ కానుకగా ఇచ్చి పద మీ నాన్నగారి దగ్గరికి వెళ్దాం అంటాడు రాఘవ. ఏంటి ఇలాగా? ఏం, మీ నాన్ననే ఈ పెళ్ళికి పచ్చ జెండా ఊపారు, ఇంకేంటి అని తనని తీసుకొని బయటికి వస్తాడు రాఘవ. అది కాదు అంటున్నా రేణుక మాట పూర్తవ్వకుండానే అయ్యబాబోయ్ అన్న సంధ్య అరుపు విని ఇద్దరూ అటు చూస్తారు. ఎదురుగా కళ్ళు ఇంత చేసుకొని నోటి మీద రెండు చేతులు అడ్డు పెట్టుకొని బిగుసుకుపోయి మరీ చూస్తుంది సంధ్య. ఏమైంది దానికి అన్న రేణుక మాటకు అమ్మాయికి షాక్ కొట్టిందిలే అని నవ్వుతూ రంగయ్య నాయుడు రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడతాడు రాఘవ. ఎవరు అన్న ఆయన పిలుపు విని కాలితో డోరుని దూరం నెట్టేసి రేణుతో సహా లోపలికి వెళ్తాడు రాఘవ.
ఇద్దరిని అలా చూసిన నాయుడు ఇంకా షాక్ అవుతాడు. వెంటనే తేరుకొని ఏమీ అర్థం కాక రేణుక మొహంలోకి చూస్తాడు. తండ్రిని చూడలేక సిగ్గుతో తలదించుకుంటుంది రేణు. అటు రాఘవ కూడా నవ్వుతూ రేణుకని తీసుకొచ్చి రంగయ్య నాయుడు పక్కన కూర్చోబెడతాడు. ఆయనకు అర్థమై ఏం నిర్ణయించుకున్నారు అని అడగను, ఎందుకంటే చెప్పకుండానే చూపించారు. మరి తర్వాత ఏంటి సంగతి అని అంటాడు నాయుడు. నాన్న అంటూ రేణు గదిలో వాళ్ళు మాట్లాడుకుంది అంతా చెప్తుంది. నాయుడు అది విని మరి ఇప్పుడు ఏం చేస్తావు రాఘవ అని అడుగుతాడు. సార్, ఇప్పుడు మా అమ్మా నాన్న అయినా అటు చందు అమ్మా నాన్నలు, చందు, మహేష్ ఎవరైనా ఇప్పుడు రేణుతో నా పెళ్ళికి ఒప్పుకోరు. పైగా బెదిరించి అయినా నాకు చందుకి పెళ్లి చేయాలని చూస్తారు. వాళ్ళకి నచ్చ చెప్పడం అంత తేలికైన పని కాదు. అంతకంటే ఎక్కువ చందుకే చెప్పడం కష్టం. చూశారుగా, ఏదో చిన్న మాట అన్నాను అని ఎంత పని చేసిందో. ఒకవేళ ఒప్పించినా మహేష్ని మాత్రం తన జీవితంలోకి రానివ్వదు. అందుకే నా మీద తనకి కోపం, అసహ్యం కలిగేలా చేయాలి అనుకుంటున్నాను. అలా అయితేనే చందు నన్ను కోపంతో అయినా త్వరగా మర్చిపోవడానికి ప్రయత్నిస్తుంది. తనకు ఈ సమయంలో మంచి ఓదార్పు అంటే మహేష్నే. ఖచ్చితంగా తన గురించి ఆలోచించే ప్రయత్నం చేస్తుంది. అది కాక మన ముందు ఉన్న అసలు సమస్య రఘువరన్. తనకు ఈ పెళ్లి గురించి తెలిస్తే చాలా గొడవ చేస్తాడు. అది తట్టుకోవడం కూడా చాలా కష్టం. తనకు నచ్చ చెప్పాలి అనుకోవడం కూడా వ్యర్థం. ఎందుకంటే వాడు మూర్ఖుడు. కోపంలో రేణుకని కానీ మిమ్మల్ని కానీ ఏమి చేయడానికైనా వెనకాడడు. అందుకే వీలైనంత తొందరగా రఘువరన్ రాకముందే మా పెళ్లి జరిగిపోవాలి. రేణుకని మా ఇంటికి ఈ పరిస్థితిలో తీసుకెళ్ళినా తనకి నేను సరి అయిన రక్షణ ఇవ్వలేను. అందుకే పరిస్థితి చక్కబడే వరకు మేము ఇక్కడే ఉంటాం. ఒక రకంగా చెప్పాలి అంటే ఊరందరి దృష్టిలో నేను ఆస్తి కోసం చందుని వదిలేసి రేణుకని పెళ్లి చేసుకుంటున్నాను, ఆస్తి కోసమే ఇల్లరికం వస్తున్నాను అని అనుకోవాలి. అదే మనకి మంచిది. ఈ ఇంట్లో అయితేనే రేణుని రఘువరన్ నుండి కాపాడుకోగలం. ఒకసారి నేను చెప్పేవి మీరు కూడా ఆలోచించండి అని ఆగి నాయుడు గారి వైపు చూస్తాడు రాఘవ. కాసేపటి తర్వాత, సరే రాఘవ, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. మరి మీ అమ్మా నాన్నలు ఒప్పుకోకుండా పెళ్ళెలా అంటాడు నాయుడు. దానికి ఒక మార్గం ఉంది సార్ అని తన ఇంట్లో ఏం మాట్లాడాలి అనుకుంటున్నారో అలాగే నాయుడు గారు ఏం చేయాలో అని చెప్తాడు రాఘవ. కానీ అలా వాళ్ళని బాధ పెట్టడం అంటే నాకు ఎందుకో ఇబ్బందిగా ఉంది రాఘవ అంటాడు నాయుడు. తప్పదు సార్, పరిస్థితులు మనకి అనుకూలంగా లేనప్పుడు వాటిని బట్టి మనం పోవడమే.
మరో విషయం, మీరు నన్ను ఇల్లరికం వచ్చే అల్లుడిగా కాస్త చులకన చేసి చులకనగా చూస్తున్నట్లే ఉండాలి చూసే వాళ్ళకి కూడా అని ఆగి, క్షమించండి సార్ మిమ్మల్ని కూడా అని ఏం చెప్పలేక కామైపోతాడు రాఘవ. పర్వాలేదు రాఘవ, కొత్తగా నేను చెడ్డ అయ్యేదేమీ లేదు. ఊర్లో ఎప్పుడో అయిపోయాను. మహేష్ జీవితం కోసం నేను ఈ మాత్రం తప్పకుండా చేస్తాను అని చెప్తారు నాయుడు. సరే ఇక నేను వెళ్ళొస్తాను. ఇంట్లో పరిస్థితిని బట్టి ఏంటి అనేది మీకు నేను సంధ్యతో కబురు పెడతాను అని వెళ్ళడానికి లెగుస్తాడు రాఘవ. ఇంకా సారేంటి, ఎంచక్క మామయ్య అని అను అని నవ్వుతాడు నాయుడు. రాఘవ చిన్నగా నవ్వి, కొంచెం టైం పడుతుంది సార్, పెళ్ళయ్యాక ఎలాగో పిలుస్తాను కదా, ఇక నేను వెళ్ళి వస్తాను అని రాఘవ వెళ్ళిపోతాడు. అప్పటి వరకు కామ్గా ఉన్న రేణుక రాఘవ అని పిలుస్తుంది. ఏంటి అన్నట్టు చూస్తున్న రాఘవతో, మరి ఎక్కువగా చందుని బాధ పెట్టకు, పాపం చాలా సున్నితమైన మనసు తనది, మార్చాలి కానీ మరీ ఎక్కువగా బాధ పెట్టి కాదు. రేణు మంచితనాన్ని తాను బాధ్యత అనుకునే చందుని తనకి కూడా బాధ్యత అన్నట్టు మాట్లాడుతున్న రేణుని చూసి మురిసిపోతాడు రాఘవ. ఇప్పటి వరకు తన అందమైన మొహమే చూసిన తను ఇప్పుడు అందమైన మనసు చూస్తున్నాడు. ఇక తన లోపం రాఘవ ఏనాడూ చూడలేదు. ఇక ఇప్పుడేం కనిపిస్తుంది? చిన్నగా నవ్వి సరే రేణుక ప్రయత్నిస్తాను అని రంగయ్య నాయుడికి నమస్కారం చేసి బయటికి వస్తాడు రాఘవ. ఎదురుగా వస్తున్న సంధ్యని చూసి చాలా thanks సంధ్య, ఒక రకంగా నీ వల్లే మా సమస్యకు పరిష్కారం దొరికింది అని చెప్పి వెళ్ళిపోతాడు రాఘవ. సంధ్య కూడా చిన్నగా నవ్వుతుంది. రాఘవ వెళ్ళిపోయాక, ఏమ్మా రేణు, నీ మనసులో మాట ఈ తండ్రికి చెప్పలేకపోయావా? నేను నీకు అంత స్వేచ్ఛ ఇవ్వలేదా చెప్పు. అదేం లేదు నాన్న, నేను మీ గురించి కంటే బావ ఏం చేస్తాడో అని ఎక్కువ భయపడ్డాను, అందుకే చెప్పలేదు నాన్న అని తలదించుకుంటుంది రేణుక. రేణు తలపైకెత్తి, ఇంకెప్పుడు ఏ కష్టం వచ్చినా ఈ నాన్న నీ తోడు ఉన్నాడు అని గుర్తుపెట్టుకో తల్లి అన్నాడు నాయుడు. రాఘవ నా జీవితంలోకి వచ్చాక కష్టమనే మాట రానివ్వడు నాన్న, నాకు ఆ నమ్మకం ఉంది అంటుంది రేణు. కూతురి నమ్మకానికి ముచ్చటగా చూస్తాడు నాయుడు గారు. నాయుడు ఇంటి నుండి ఇంటి నుండి తన ఇంటికి వచ్చిన రాఘవకి వాళ్ళ నాన్న మాటలకి కాస్త గొడవ పడ్డట్టుగానే రియాక్ట్ అయ్యాడు. దానికి తోడు మహేష్ వాళ్ళు రావడం, ఆ గొడవలోనే గమనించి చందు గురించి తప్పుగా మాట్లాడేసరికి మహేష్ రాఘవ మీద చేయి చేసుకోవడం, నారాయణ గారు సంబంధం తెంచేసుకుని వెళ్ళిపోవడం జరిగిపోయింది. ఆ వేడిలోనే తన ఊర్లో తెచ్చుకోవాలి అనుకున్న పేరుకి తగ్గట్టుగా నాయుడిని రంగంలోకి దింపి పెళ్లి మాటలు జరిపిస్తాడు రాఘవ. భూషయ్య రాఘవని కొట్టాడు కా అని రేణుక కోపంతో అయ్యగారు అని పిలిపించింది.
ఆ రోజు చందు మళ్ళీ కలిసింది అని చెప్పినప్పుడు రాఘవ తను అన్న మాటలు చెప్పి రేణుక దగ్గర చాలా బాధపడతాడు. అలాగే నాయుడు దగ్గర కూడా. అప్పుడే వాళ్ళ అమ్మ లక్ష్మి పెళ్ళైన మరునాడే రేణుకని ఇంటికి తీసుకురమ్మంటుందని చెప్తాడు. అప్పుడు రంగయ్య నాయుడు వద్దు రాఘవ, పెళ్ళి అని ఏ క్షణానైనా రఘువరన్కి తెలిసే అవకాశం ఉందని, ఏమైనా జరగవచ్చని, ఏది జరిగినా ఆ ఇంటి గడప దాటకూడదని చెప్తారు నాయుడు గారు. చందు గురించి ఎప్పటికప్పుడు అన్నీ తెలుసుకుంటూనే ఉన్నాడు రాఘవ. చదువుకోవడానికి ఒప్పుకుందని తెలిసి సంతోషించాడు. రాఘవ స్నేహితులను దూరం పెట్టాడు, తన వల్ల ఎవరికీ నష్టం జరగకూడదు అని. కానీ రఘువరన్ ఎప్పుడు వచ్చి గొడవ పడతాడో అని ఎప్పుడూ టెన్షన్గానే గడిపారు ఆ ముగ్గురు. పెళ్ళయ్యే వరకు. పెళ్లి రోజు వరకు రఘువరన్ భూషయ్య ద్వారా విషయం తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డారు. కానీ ఆ రోజు భూషయ్య అందరి కళ్ళు కప్పి రఘువరన్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. నాయుడు మీద కోపంతో రాఘవ మీద పంతం పగగా మార్చుకొని మరీ వస్తున్నాడు అని తెలుస్తుంది రాఘవకి. అందుకే మనసుకు కష్టంగా ఉన్నా పెళ్ళి అయిపోగానే తల్లిదండ్రులతో కాస్త కటువుగా మాట్లాడి పంపించేస్తాడు రాఘవ. కానీ ఎంత బాధపడ్డారో ఆ ముగ్గురు మనసుకు తెలుసు. అనుకున్నట్లుగానే తెల్లారేసరికి రఘువరన్ వచ్చాడు. రాఘవని కొట్టాడు. రంగయ్య నాయుడుతో పెద్ద యుద్ధానికి కాలు దువ్వాడు. రేణుకని తనకి కాకుండా రాఘవకి ఇచ్చి చేయడం అసలు తట్టుకోలేకపోతున్నాడు రఘువరన్. ఇంట్లో ఉన్న మేనల్లుడిని వదిలేసి ఎవరినో అల్లుడుగా తీ చేసుకోవడమే కాక ఇల్లరికం కూడా తెచ్చుకున్నాడు అని గట్టిగా నిలదీశాడు రఘువరన్ తన మేనమామను. నాయుడు చాలా శాంతంగా రాధకు ఇచ్చిన మాట గురించి చెప్తాడు. కానీ రఘువరన్ నమ్మడు. తన ఆస్తిలో సగం రఘువరన్ పేరు మీద రాసి పత్రాలు రఘువరన్ చేతికి ఇస్తాడు. కానీ రఘువరన్ కయ్యానికి కాలు దువ్వి ఆ పత్రాలు విసిరేసి ఆ ముష్టి తనకేం అవసరం లేదు అని చెప్పి రేణుక రాఘవ జీవితంలో సంతోషం లేకుండా చేస్తానని, నాయుడిని చంపేస్తానని బెదిరించే వెళ్తాడు. వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ ప్రమాదంగా ఉన్నాడు రఘువరన్ అని ఎందుకైనా మంచిది అని కాస్త జాగ్రత్తగా ఉండాలి అనుకుంటారు మామ అల్లుళ్ళు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.